Hi friends, welcome back to Teluguammayivlogs. నేనైతే వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది కదా, నాకు కొంచెం హెల్త్ బాగోక నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఈ రోజు నుంచి నేను డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఈ రోజు అయితే నేను కాలువ చేపని ఇలా చింతకాయలని వేసి కర్రీ వండబోతున్నాను. ఎలా వండుతున్నానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే నేను చేపని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత చింతకాయని బాగా కడుక్కొని అందులో కొంచెం వాటర్ వేసుకుని ఇలా నేను వీడియోలో చూపించినట్టు ఉడకబెట్టుకున్నాను. ఇలా చింతకాయలు ఉడికిన తర్వాత దీన్ని నేను ఒక గరిటతో స్మాష్ చేసుకున్నాను. ఇందులో నేను కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ స్మాష్ చేసుకున్నాను. ఇలా చేయడం వల్ల చింతకాయలో ఉన్న పులుపు వాటర్లోకి దిగుతుంది. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత దీన్ని నేను పక్కన పెట్టేసుకున్నాను. మనం కర్రీ వండేటప్పటికి ఆ పులుపు అంతా కూడా చల్లగా అవుతుంది. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కట్ చేసుకున్న ఒక ఆనియన్ అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. అందులోనే ఆయిల్ కూడా వేసుకుని ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్ని వేసేసుకున్నాను. ఈ చేపలన్నీ కూడా వాటర్ ఏం లేకుండా వేసుకోవాలి. ఇలా చేపలన్నీ ఇందులో వేసేసిన తర్వాత వీటిని అయితే మాత్రం గరిటె పెట్టి కలపకూడదు. గరిటె పెట్టి కలిపితే చేపలు పొడుము కింద అయిపోతాయి. ఇలా నేను వీడియోలో చూపించినట్టు క్లాత్తో దాకని కుదుపుకోవాలి. ఇలా కుదుపుకున్న తర్వాత దీన్ని ఒక 2 నిమిషాలు అలా ఫ్రై అవనివ్వాలి. ఒక 2 నిమిషాలు చేపని మగ్గనిచ్చిన తర్వాత అందులో ఉప్పు వేసుకున్నాను. అలాగే కారం కూడా వేసుకున్నాను. చేపల కర్రీ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది.
నేనైతే ఇలా చిన్న చేపలు చేశాను. కాలువలో దొరికే ఏ చేపలైనా సరే చింతపండు అది చింతకాయని ఇలా రసం కింద చేసి వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకుని తర్వాత నేను ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చింతకాయల పులుపు ఉంది కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకున్నాను. తుక్కు గట్ట ఏమీ రాకుండా చింతపండు రసాన్ని చాలా స్లోగా వేసుకోవాలి. ఆ తుక్కు వస్తే మళ్ళీ మనకి ఇసుక కింద అనిపిస్తుంది. ఇలా చింతకాయల రసం అంతా వేసుకున్న తర్వాత ఇలా నేను వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. క్లాత్ని తీసుకుని కలపాలి, గరిటె పెట్టి కలుపుకూడదు. మళ్ళీ ఇలా ఒక్కసారి అనుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు వేసుకోవాలి. దీన్ని ఒక 10-15 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, చింతకాయలు చిన్న చేపల కర్రీ రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.